అందరికీ స్వాగతం. అమ్మ వీడియోస్ Kusuma Kumari J @Kusuma997 మీ కుసుమ. వసంత్ నగర్ హైదరాబాద్లోని శివాలయం మరియు రామాలయ పునరుద్ధరణ ఉత్సవాలు, శ్రీ సీతారామ కళ్యాణం, శ్రీరామనవమి కళ్యాణ ఉత్సవాలను మనం వీక్షిద్దాము రండి. వీడియోని చివరిదాకా చూడండి. మరి ఇటువంటి కార్యక్రమాలు మనం దర్శించడం అనేది తొందరగా మనకి దొరకదు కదా భాగ్యం. కాబట్టి చివరిదాకా చూడండి, నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి చూసేయండి ఇంకా.
ఒక్క నిమిషం. నాయనా రామయ్య తండ్రి, రామయ్య తండ్రి, రామయ్య తండ్రి.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నాగేశ్వర నాగేశ్వర ఆయన నాగేశ్వర
మోటార్ ఆన్ అవుతుందా?
స్వామి తీసుకెళ్ళిన తర్వాత అందరూ దిగచ్చు. మగవాళ్ళు మోటార్ అయినా మోటార్ ఆన్.
మోటార్ ఆన్ అవుతుందా?
విజయ్ అవుతుంది అవుతుంది. అదే చేస్తాం, అదే పోతాం. ఆగండి ఆయన స్వామి వెళ్ళేదాకా మనం వెళ్ళకూడదు. ఆగండి.
దయచేసి కాసేపు ఉండండి. మోటార్ ఆన్ చేయమని చెప్పండి.
విజయ్కి చెప్పి కృష్ణమూర్తి గారు మోటార్ ఆన్ చేయమని చెప్పరా?
మోటార్ ఆన్ చేయమని, ఫ్రెష్ వాటర్ వస్తుంది కదా.
మంజీరా ఇదే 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 ఇట్లా పైకి వస్తాం. అదే ఇద్దాం, అదే ఇద్దాం. మోటార్ వేసి పైకి వేద్దాం. మోటార్ ఉంచండి, మోటార్ ఉంచండి, మోటార్ ఉంచండి, మోటార్ ఉంచండి.
గోవింద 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 గోవింద
తీసుకోవచ్చు, అది ఇచ్చేసి పెట్టచ్చు కదా. భయపడితే. ఉంది, ఉంది. కాదు కాదు, కొట్టాను బయట పోసాం కదా. ఉంది. విజయ్ వస్తే పెట్టచ్చు, మోటార్ పెట్టచ్చండి. మోటార్ పెడితే పోసేసి నీళ్ళు. మోటార్ పెడదాం. విజయ్ ఒకసారి రవి గారు, విజయ్ గారు. రవి.
గోవింద గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అలాగే ఆ రోళ్ళు రోకళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారట వాళ్ళు? ఇంతకుముందు మామూలుగా వాళ్ళ ఇళ్ళలో ఉన్నటువంటివి అన్ని రకాలు కూడా కొడతారు. కానీ ఇది పవిత్ర కార్యం కాబట్టి వేదాల వారు అంటే పంతులు గారింటి దగ్గర నుంచి తీసుకొచ్చేవారట, ఇవి పవిత్రంగా ఉంటాయి అని చెప్పి. ఆ విధంగా ఇప్పుడు ఈ రోళ్లు రోకళ్ళు మనకు కావాలి అంటే ఏదైనా ఆ విధంగా ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా గరుడ
గోవిందాయని కొంతసేపు గరి గోవిందాయని
పోతములాడెదమా
వసంతములాడెదమా. బృందావనమే
బృందావనమే చేసి
ఒక బృందముతో జత కూడి బృందావనమే చేరి ఒక బృంద
రత్న సరులు పచ్చ కన్నరులు సన్న జాతులు
సువాలలే సువిరామ సువి కోదండ రామ సువి శ్రీ విజయ రామ సువాలలే.
అందరూ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా చందన తాంబూలాలు ఇచ్చారట. ఏ విధంగా? అందరిని తోడి తెస్తే మమ్ము బోలు బుక్క శ్రీ చందమల దివిడములిచ్చి గారవింపరే.
సువే సువాలలే సువి సీతాభిరామ సువి కోదండ రామ సువి శ్రీ విజయ రామ సువాలలే.
ఆ విధంగా ఇంతటి చక్కటి కీర్తన ఎవరు పాడారట? కృష్ణా జిల్లాలో శ్రీకాకుళం అని శ్రీమద్ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం. అక్కడ స్వామి గురించి రచించారట. సువి శ్రీకాకుళేశ సువి ఇందిరా నివేశ సువి పాడినప్పుడు సుదతులందరూ సువి సువాలలే సువి సీతాభిరామ సువి కోదండ రామ సువి శ్రీ విజయ రామ సువాలలే. రతనాల కొంది పెట్టి రాజనములు స్వామి అందరూ గోవిందా.
అతి గుణవతి బిడ్డనప్పగించెదము హితముగా మన్నించి ఇప్పుడేలు కొనుము. నీకేదైనా పాటలు పాడాలి, పాటలు వినాలి అనిపిస్తే మా అమ్మాయి సంగీతం కూడా నేర్చుకుంది. సౌందర్య గాత్రి ఈ సన్నుతాంగికిని పొందుగా చనువిచ్చి పోషింపదగును.
లక్ష్మీ కళ్యాణ వైభోగమే సీతా కళ్యాణ సౌభాగ్యమే.
అలాగే ఇక కుబేరుడిని ఆయన యొక్క స్వస్థానానికి పంపించడం జరుగుతోంది. ఇంత కార్యక్రమాలు వైభవంగా జరగాలి అంటే విత్తం కొద్దే వైభవం. మనం ఎంత ఖర్చు పెడతామో దానికి తగ్గ వైభవం కనబడుతుంది. ఆ ఖర్చు పెట్టాలి అంటే ఎంతమంది దాతల యొక్క హృదయాల్లో స్వామి ప్రవేశించి వారి చేత ఎంతగానో ఆ యొక్క వస్తు ద్రవ్య రూపాల్లో సహకరించి చేస్తే ఎంత వైభవాలు కలుగుతాయి. ఇటువంటి వైభవాలను అందించినటువంటి హృదయాలందరికీ కూడా అనేకానేక మంగళాశాసనాలు చేస్తూ, అదేవిధంగా చక్కటి పుష్పాలంకరణ సేవ. ఈరోజు స్వామిని చూడండి, సాక్షాత్తు భద్రాచలంలో ఉన్నామా అన్నటువంటి చక్కటి భావన కలుగుతోంది. అటువంటి పుష్ప కైంకర్యం చివరి రోజు, అందులోనూ ఏకాంత సేవ సమయం ఈ రోజున చక్కటి వైభవంగా స్వామివారి దర్శనమవుతోంది. అలాగే పల్లకీ సేవలు, ఎన్నెన్నో సేవలు జరగాలంటే దానికి తగినటువంటి సహకారం అందరి నుంచి ఉండాలి. ఆ విధంగా చక్కటి ఉయ్యాల సేవ, ఆ ఉయ్యాల కూడా మొత్తం వెండితో తయారు చేయించినటువంటి రజిత డోల. అటువంటి చక్కటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి అంటే ఎంతో మంది యొక్క భక్తుల ప్రోత్సాహ ఉత్సాహాలు. అటువంటి అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించేటటువంటి వాడే కుబేరుడు. అటువంటి కుబేరుడి అనుగ్రహం వల్ల ఇంత వైభవంగా మనం కార్యక్రమాలు చేసుకున్నాం కాబట్టి ఆయన్ని ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా సాదరంగా సాగనంపుతూ ఓం సోమోదయనకు
సోమ అర్వంతనాశకం సోమో వీరం కర్మణ్యం దదాతో సాధన్యం విదచ్చగం సభేయం సబిరశ్రవణం యో దదాత తస్మై.
కుబేరాజైర శ్రీమాన్ అలకానగరేశ్వర
శంకరస్య ప్రియసకో యక్షాణాం పతయే నమః.
ఏ కుబేరుడ పత్ని పుత్ర పరివార సమేత భగవదుద్వాసన సేవార్థం విష్వక్సేన సమాదేశ.
దేవి సంఘోషణం కరోమి పశ్చాజలంత జాతాళం.
యక్షగణ రక్షణ విచక్షణ కుబేరం యక్షగణ రక్షణ విచక్షణ కుబేరం పక్షముఖ దక్షిణ విపక్ష హర మిత్రం పుష్పకర ప్రియ చైత్రరథవాసం శంకనిధి పద్మనిధి పద్మనిధి శంకని శంకనిధి పద్మనిధి సేవిత పదాబ్జ సేవిత పదాబ్జ సేవిత పదాబ్జ పుణ్యజనాచేత పుణ్యజనేశం శ్రీకర రాగాయాదిపయానం ధన పరిపాలన దైత్య విచారం నమోదతి ప్రతిమాన కుబేరం నమోదతి ప్రతిమాన కుబేరం పుణ్యజనార్చిత
పుణ్యజనేశం శ్రీకరయాగయాదిపయాన పుణ్యజనార్చిత పుణ్యజనేశం శ్రీకరయాగయాదిపయాన ధన పరిపాలన దైత్య విచార
బాలకుబేరం కుబేరం. శ్రీరాగేరగీయతే శ్రీరాగం.
ఇదే నగరం వచ్చావు కదా, అక్కడికి వస్తే మా వాళ్ళంతా భయపడిపోతున్నారు పాయసం కాచుకోవడానికి, పాయసంలో నుంచి ఎక్కడ పిల్లలు పుట్టేస్తారు అని అందట. అంటే ఒకరికొకరు నొచ్చుకోకుండా తిట్టడం అట్లా ఆ విధంగా ఉండాలంటే పూల బంతులు ఒకరి మీద కూడా ఇరుచురుకుంటారు, ఎవరికైనా దెబ్బలు తగులుతాయా? మాటలు కూడా అలాగే ఉండాలి, పూల బంతుల్లాగా గుణపాల్లాగా గుచ్చుకునేట్టు ఉండకూడదు. ఇట్లాగే ఒక ఆయన బయట కూర్చున్నాడు, భార్య లోపల వంట చేస్తోంది. ఏమేమో మీ బంధువులు వచ్చారు అన్నట్ట. నిజంగా ఆవిడ ఎంతో ఆనందంతో పరిగెత్తుకుంటూ వచ్చింది. తీరా కొంత సమయాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమయంలో ఎవరు ఉండకూడదు కదా, ఆంజనేయ స్వామి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అసలే బ్రహ్మచారి ఏం చెప్పాలి, రాముడు చెప్పలేకపోతున్నాడు, సీతమ్మవారు మాట్లాడలేకపోతుంది. చివరికి విసుగు పుట్టింది. ఆ సీతమ్మవారు అందట, నాయన రామచంద్రమూర్తికి దాహం వేస్తోంది, గంగానదికి వెళ్ళి తీర్థం తీసుకురా అంటే ఈ లోపైనా కాస్త స్వామివారితో ఏకాంత సేవలో ఉండొచ్చు అని చెప్పిందట. దానికి నేను ఎలాల్సిన పనమ్మా అని కమండలానికి తోక చుట్టాడు. ఆ తోక గంగానదికి తీసుకొచ్చిందట. వామ్మో వీడు వదిలేట్లేడు, ఎట్లాగా వీడితో పని చెప్పలేమే అని చెప్పి బాధపడుతుంటే అప్పుడు ఆంజనేయ స్వామి వారిని తెలుసుకొని, అమ్మా నేను వెళ్ళిపోతాను కానీ అసలు నీకు ఇంత స్వామివారికి దగ్గరగా ఉండేంతటి అదృష్టం ఎలా కలిగింది అంటే ఏం చెప్తుంది అమ్మవారు?
అప్పుడు చూసావనైనా ముహూర్తం రోజు నుదుటిన సింధూరాన్ని పెట్టాడు రామచంద్రమూర్తి, అందుకనే అంత దగ్గరయ్యాను అనిట. నుదుటిన ఇంత బొట్టు పెడితేనే ఇంత దగ్గర అవుతారా అని చెప్పి ఆ యొక్క సింధూరపు కొండ దగ్గరికి వెళ్ళి ఒళ్ళంతా పులముకొని వచ్చాట. నుంచున్నట్ట వచ్చి అప్పుడు రామచంద్రమూర్తి ఆ భక్తి ప్రపత్తులకి మురిసిపోయి ఒక్కసారిగా ఆలింగనం చేసుకుంటాడు. అంతటి భక్తి ప్రపన్నులు ఆంజనేయ స్వామి వారు. అటువంటి చక్కటి ఏకాంత సేవా కైంకర్యం రామచంద్రమూర్తికి జరుగుతున్నది. అందరం కూడా సేవిద్దాం. ఆంజనేయ
గోవిందా గోవిందా. అందరూ బయట నుంచోండి.
అదిగోండి, చక్కగా
నల్ల తాత వచ్చింది. మరొకసారి నాగని.
తొలుత బ్రహ్మాండంబు తొట్టెగా వించి నాలుగు వేదములు గొలుసుల మరించి పలువైన ఫణిరాజు పాలు పమరించి చెలియడోడికలోన చేర్చి లాలించి. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద.
అందరికీ వచ్చిన మాట పాడండి.
పరమానంద రామ గోవింద జో జో.
అంగజుని గన్న మాయన్న ఇటు రారా, బంగారు గిన్నెలో పాలు పోసేరా,
దొంగ నీవని చెలులు పొంగుచున్నారా, ముంగిట నాడరా మోహనాకారా. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రామ పరమానంద రామ గోవింద జో జో
జో జో. అట్టుకట్టిన మీట గద్దె తిన్నాడే, పట్టి గోడలు మూతిపై రాసినాడే, అట్టె తినని అత్త అడుగ విన్నాడే, గట్టిగా ఇది దొంగ కొట్టమన్నాడే.
జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రామ పరమానంద రామ గోవింద జో రంగుగా తాళ్ళపాకన్నయ్య చాలా శృంగార రచనగా చెప్పని జోలా సంగతిగా సకల సంపదల నీవేనా మంగళము తిరుపట్ల మదన గోపాల. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. జో జో రామలాలి మేఘ శ్యామలాలి
దశరథ తనయలాలి.
అబ్జావదన ఆటలాడి అలసినావురా బొచ్చలో పాలరుగాగాని నిదురపోవేరా రామలాలి మేఘ శ్యామలాలి.
కామరస నయన దశరథ తనయలాలి.
అద్దాల తొట్టెలోనేమో అనుమానించేవు ముద్దు పాపాలున్నారాని మురసి చూచేవు.
రామలాలి మేఘ శ్యామలాలి కామరస నయన దశరథ తనయలాలి.
ఎంతో ఎత్తో మరగినావు ఏమీ సేతురా ఇంతుల చేతుల తాకకు నీ మేమెంతో కందెనురా.
రామలాలి మేఘ శ్యామలాలి కామరస నయన దశరథ తనయలాలి.
ఎంతో ఎంతో మరగినావు జోల పాడి జోకోటితే
ఆలకించేవు.
చాలించి మరి ఊరకుంటే సైగలు చేసేవు.
రామలాలి మేఘ శ్యామలాలి కామరస నయన దశరథ తనయలాలి.
తామర
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.